ఆనంద బిజీగా వర్క్ చేసుకుంటూ ఉంటుంది. అనన్య వచ్చి, అత్తయ్య గారు మీకు చిక్కటి పాలు తీసుకొచ్చాను, రోజు మీరు రాత్రి పడుకొని తాగుతాం అలవాటు కదా, ఇదిగో తీసుకోండి అని అనన్య ఇస్తూ ఉంటుంది. ఆనంద ఇంకా అలా చూసి తీసుకోబోతుంటుంది. ఒకసారి అనన్య కావని చెప్పేసి చేయి జారేలా చేస్తుంది. ఇంకొకసారిగా చేతిలో ఉన్న పాల గ్లాస్ జారి కింద పడుతుంది. ఇంకా అనన్య చూసి అయ్యయ్యో అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి ఇంత పని జరిగిపోయింది, గ్లాస్ చేయి జారిపోయింది అత్తయ్య గారు, సారీ అత్తయ్య గారు, చూసారా చేతి వరకు వచ్చిన గ్లాసు నోటి వరకు రాకుండానే ఎలా ఒలిగిపోయినాయో. అయినా చూస్తుంటుంటే ఎందుకో నాకు ఒకటి అనిపిస్తూ ఉంది, ఈ పాలు నీకు నోటికి అందుకని జరిపిందంటే మీ హనీమూన్ తెచ్చుకున్న దర్శనం సరైన బంధం కూడా చివరికి ఇలాగే నేలపాలైపోతుంది అనిపిస్తుంది అత్తయ్య గారు అని అని నేను మాటలు ఆనంద కోపం వస్తుంది. ఓ అవునా అని అంటూ ఈ విషయం నేను అర్థం చేసుకోవడం కోసమేనా పని మనిషిని తేవాల్సిన పాలను నువ్వు పనికొడుకుని తీసుకొచ్చావు, పర్లేదులే అనన్య, నీ బాధ తాపత్రయం నేను అర్థం చేసుకుంటానులే, నువ్వు టెన్షన్ పడకు. అయినా పాలు నీ చేతిలో ఉంటే నేలపాలు అవుతాయి కానీ ఈ ఆనంద భైరవ చేతిలోకి వచ్చాక వాళ్ళ మధ్య కోపాలు తాపాలు అందమైన మురిపాల్లా మారిపోతాయిలే. ఇక వాళ్ళ హనీమూన్ అంటావా, అదేమి ఆకాశంలో చందమామ ఏం కాదులే దొరకకుండా ఉంటాకి. నువ్వు దురదృష్టవంతురాలు కాబట్టి నువ్వు చేదెచ్చుకున్నావు, శరణ్య కాదు, అది నువ్వు అర్థం చేసుకోవాలి. చూడు శరణ్య కాపురం చూసి నువ్వు మహాత కుళ్ళుకుంటావేమో కానీ రేపటి రోజున కలిసిన వాళ్ళ మనసుని నువ్వు విడదీయలేవు. నా కొడుకు కోళ్ళ కోసం కవచంలా ఎప్పుడు ఈ ఆనంద భైరవి ముందుంటుంది.
వాళ్ళ కాపురాన్ని నువ్వు తాకాలి అంటే ముందు నన్ను టచ్ చేయాలి. నువ్వు నన్ను టచ్ చేయగలవా?
ఆనంద భైరవి అనన్యని నిలదీస్తూ ఉంటుంది. ఇంకా అనన్యకి చాలా కోపం చూస్తుంది. ఎప్పటికీ నీ వల్ల కాదు అని చెప్పి ఆనందంగానే చూద్దాం అత్తయ్య గారు, అది చూద్దాం అని అనన్య కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి ఇంత నమ్మకం, అంత సీన్ లేదులే అని చెప్పి అనన్య కోపంగా చూస్తూ వెళ్ళిపోతుంది. ఇంకా జారి పడిపోతుంది. ఒకసారిగా పడకుండా ఆనంద పట్టుకుంటుంది. ఇంకా అనన్య ఒకసారిగా భయపడుతూ చూస్తూ ఉంటుంది. తను ఎలా బ్యాలెన్స్ ఆగిందా అని చెప్పి అనన్య వెనక్కి చూస్తుంది. ఆనంద పట్టుకుంటుంది. చూసావా అనన్య, నువ్వు నేలపాలు చేసిన పాలు వల్లే నువ్వు జారి పడిపోయావు కదా, ఇదిగో నిన్ను పడేసి నీ ప్రాణం తీయబోయింది కదా అని చెప్పి ఇప్పటికైనా అర్థమవుతుందా మనం చేసే పాపాలే మన నాశనం చేసే శత్రువులు అవుతాయని. నాకు నచ్చని నిన్నే ఇంటి కోడలని చెప్పి కాపాడాను, నాకు నచ్చని నా కోడల్ని నేను కాపాడుకోలేనా, తన కాపురాన్ని నేను చక్కదిద్దుకోలేనా ఏంటి? ఇదిగో తడి క్లాత్ తీసుకొచ్చి మొత్తం అంతా తుడిసే వెళ్ళు అని చెప్పి ఆనంద ఒకసారి గట్టిగా అరుస్తుంది. నేనేంటి ఈవిడ రెచ్చగొడదాం నేను వస్తే ఈవిడ నాకు రివర్స్లో పనిచేసింది ఏంటి, సరే ఏం జరిగినా తగ్గేదే లేదు అని చెప్పి ఈవిడ నాతో పిచ్చి లాజిక్లు ఎన్ని మాట్లాడినా దర్శన్ అసలు హనీమూన్ ఒప్పుకోవాలి కదా అని చెప్పి అనన్య తనలో తను అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఏ వెళ్ళమంటున్నా అని చెప్పి ఆనందం గట్టిగా అరుస్తుంది. ఇంకా అనన్య ఏం మాట్లాడలేక వెళ్తూ ఉంటుంది. సరే చాలా సంతోషంగా హనీమూన్ వెళ్ళడానికి ఇంకా లగేజ్ సర్దుకుంటూ ఉంటుంది.
ఇదేంటి సంబరంగా సరేనే ఓ బట్టలు సర్దేస్తుంది అంటే అనన్య వదిన చెప్పినట్టు అమ్మ ముందే సంబరంగా ఇప్పుడు బాగా వర్కౌట్ చేస్తుందని చెప్పి అనుకుంటుందా. ఈవిడ ఎన్ని ప్లాన్ చేస్తే మాత్రం ఏం ప్రయోజనంలే, అసలు ఇది నేనెందుకు హనీమూన్ చేసుకోవడం ఏంటి, దానికంటే హత్య చేసుకోవడం హ్యాపీ అని చెప్పి దర్శన్ అనుకుంటూ లోపలికి వస్తూ ఉంటాడు. ఏమండి వచ్చారని చెప్పి శరణ్య చూసి నవ్వుకుంటూ అడుగుతుంది. రాలేదు, ఇది నా ఆత్మ అని చెప్పేసి దర్శన్ మాటలకి హా అని చెప్పి చాచా ఊరుకోండి ఫస్ట్ తగులుతుంది ఆత్మక నిజమే అని చెప్పి శరణ్య అనగానే జోక్ చేస్తున్నా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఏంటి స్టార్ట్ చేసింది మీరే కదండి, ఏమండి నేను మీ లగేజ్ అని సర్దేస్తున్నాను అని చెప్పి శరణ్య అనగానే అదేంటి నన్ను బయటికి వెళ్ళడం ప్లాన్ చేస్తున్నాను అని చెప్పి దర్శనం కానీ ఏంటంటే మళ్ళీ మళ్ళీ మీరు జోకులు వేస్తూ ఉంటారు, అసలు మీరేం ఫేస్ ఏం చేసి పెడతారు, మనం హనీమూన్కి వెళ్తున్నాం కదండి అత్తయ్య గారు చెప్పారు, అందుకే చకచక లగేజ్ సర్ది పట్టేస్తున్నాను, ఇది కాకుండా మీ బట్టలు ఏమైనా ఉంటే చెప్పండి అది కూడా సర్దుతానని చెప్పేసి శరణ్య మాటలకు దర్శన్ కోపం వస్తుంది. ఈ జాకెట్ కూడా సర్దనా చలిగా ఉంటుంది అని చెప్పి శరణ్య అనగానే ఏ ఇంకా ఆపుతావని చెప్పి దర్శన్ గట్టిగా అరుస్తుంటాడు. ఏంటి హనీమూన్ వెళ్ళడం ఏంటి అని దర్శన్ అనగానే అంటే అత్తయ్య గారు అని చెప్పి శరణ్య అనగానే ఏంటి నువ్వు అనుకోకుండా వచ్చేస్తా అనుకుంటున్నావు ఏంటి అని చెప్పేసి అండ్ నీ కోరికను తీర్చే మిషన్ అనుకుంటున్నావా, ఆయన నా మనసు నీకు సంబంధం లేదు, అసలు రూమ్లో ఉంటేనే నాకు చాలా అసహ్యంగా ఉంది, అలాంటిది నీతో హనీమూన్కి ఏంటి అని చెప్పి దర్శన్ అరుస్తూ ఇంకా లగేజ్ అంతా ఇంకా ఒకసారి ఉన్న బట్టలన్నీ నేలకేసి కొడుతూ ఉంటాడు. హనీమూన్ అంటే హనీమూను, అసలు నీకు ఎన్ని కోరికలు ఎన్ని వ్యామోహాలతో బతుకున్నావే అని చెప్పి దర్శన్ ఆవేశపడుతూ ఉంటాడు. చిరాకు వెళ్ళిపోతుంటాడు. ఒకసారి సరే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకా అలాగే నేనేమన్నాను, అత్తగా చెప్పిందేగా నేను చెప్పాను, అసలు ఇంత కోపం చూపిస్తారని నా మీద, ఈ విషయం అత్తయ్య గారు తెలిస్తే ఈ పాపం ఎంత బాధపడతారు ఏంటో అని చెప్పి సరే అనుకుంటూ సర్లే ఆయనగా కోపడింది మనుషులు తీసుకోవాల్సింది మూడు ప్రేరణ తప్ప కోపాన్ని కాదు, అత్తయ్య చెప్పారు కదా ఎలాగైనా ఒప్పిస్తా అని చెప్పేసి అని చెప్పి మళ్ళీ శరణ్ అనుకుని మళ్ళీ ఈయనేమో చాలా కోపంగా ఉన్నారు కదా ఎలా ఒప్పిస్తారు ఏంటో చూడాలి అని చెప్పి శరణ్ అనుకుంటూ ఉంటాడు. తెల్లారుతుంది. అందరూ ఇంకా రెడీ అయ్యి టిఫిన్ తింటాక అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర వస్తూ ఉంటారు. అనన్య శరణ్య ఇంకా అందరికీ టిఫిన్ వడ్డిస్తూ ఉంటారు. ఆనందం మాత్రం పదే పదే అనన్య మాటలే గుర్తు తెచ్చుకూడదు. దర్శన్ కృష్ణులుగా హనీమూన్ వెళ్ళడానికి అనగానే నేను ఒప్పిస్తా అని చెప్పేసి ఆనంద అనడం అంతా గుర్తు తెచ్చుకూడదు. అందరు టిఫిన్ తింటూ ఉంటారు. ఇదేంటి దర్శన్ రాలేదు అని చెప్పి ఆనంద్ అనుకుంటూ దర్శన్ అని చెప్పి ఆనంద పిలుస్తూ ఉంటుంది. ఇంకా దర్శన్ ఇంకా అప్పుడే ఇంకా తన రూమ్లో వస్తూ ఉంటాడు. ఇంకా అదంతా అనన్య అలాగే చూస్తూ ఉంటుంది. అత్తయ్య అత్తయ్య మొత్తాన్ని హనీమూన్ మ్యాటర్ని దర్శన్ చెప్పడం చాలా ప్రిపేర్గా వచ్చున్నారుగా, ఎంత ప్రిపేర్ అయినా అయినా రిపేర్ వచ్చిన కాపురం అసలు ఎప్పటికీ సరికాదులే అని చెప్పేసి అనుకుంటూ దర్శన్ ఆయన హనీమూన్ ఒప్పుకోవాలని చెప్పి తనలో తను నవ్వుకుంటూ ఉంటుంది. రా నాన్న కూర్చో కూర్చో అని చెప్పి ఆనంద్ దగ్గర ఉండి ఇంకా ప్లేట్ తీసి ఇంకా వాటర్ పోస్తూ ఉంటుంది గ్లాస్లో. అదంతా ఇంకా అనన్య చూస్తూ ఉంటుంది. అమ్మ శరణ్య వడ్డిచ్చు అని చెప్పి ఆనంద అనగానే సరే చెప్పి శరణ్య పడిపోతుంది. అబ్బో ఎక్కడ హడావుడి చేస్తున్నారు అత్తయ్య గారు అని చెప్పి అనన్య అనుకుంటుంది. శరణ్య అలాగే దర్శన్ టిఫిన్ పెడుతూ ఉంటుంది. ఇప్పుడు రియాక్షన్లో హనీమూన్ మాట చెప్పడనుకో దర్శన్ నో అని చెప్తాడుగా అని చెప్పి అనన్య తనలో తను నవ్వుకుంటూ చూస్తూ ఉంటుంది.
ట్రిప్కి హడావుడి అంతా హ్యాపీగా అంతా ఆవిరైపోయి అందరూ తలదించుకుంటారుగా, ఇది మాత్రం కన్ఫామ్లే అని చెప్పి ఆనందం చూసుకుంటూ అని నవ్వుతూ ఉంటుంది. నాకు ఛాలెంజ్ చేస్తావు ఆనంద్ భార్య, ఇప్పుడు చూద్దాం ఎవరేంటో అని చెప్పి అని నవ్వుతూ ఉంటుంది. ఇంకా ఆనందం చాలా సంతోషంగా నవ్వుకుంటూ టిఫిన్ తిడుతుంది. అసలు అమ్మ ఎంతగా చెప్పినా సరే హనీమూన్ మాత్రం నేను వెళ్ళకూడదని చెప్పి దర్శన్ నిర్ణయం తీసుకుంటూ ఉంటారు. ఆయన బాధపడినా అందరి ముందు నేను చెప్తా అని చెప్పి దర్శన్ అనుకుంటూ ఉంటాడు. ఆనందం దర్శన్ గమనిస్తూ ఉంటుంది. నాన్న టిఫిన్ తినని చెప్పి అంటూ శరణ్య నేను చేసిన రోటి అల్లం పచ్చడి దర్శన్కి అని చెప్పి ఆనందంగా సరే చెప్పి శరణ్య అయిపోతూ ఉంటుంది. ఇంకా దర్శన్ కోపం వచ్చి ఆగు వద్దు అని చెప్పి ఆపుతూ ఉంటాడు. ఇంకొకసారి అన్నయ్యని చూసి నవ్వుతూ ఉంటుంది. ఒకసారిగా అందరు దర్శనం చూస్తూ ఉంటారు. ఏమైంది నాన్న బాగుంటుంది తిను అని చెప్పేసి ఆనందం నచ్చి ప్రయత్నం చేస్తుంది. నాకు వద్దు అని చెప్పి ఇంకా దర్శన్ అంటూ ఉంటాడు. నీకు ఇష్టం కదా తిను అని చెప్పి ఆనందంగానే నాకు తినడం లేదు, నాకు ఇష్టం లేదని చెప్పి దర్శన్ అన్న మాటలకి ఆనంద సిచ్యువేషన్ అర్థమవుతుంది. అయినా అల్లం చట్నీ రుచి మాత్రమే కాదు ఆరోగ్యం కూడా కదా, వేసుకో సరేనా నువ్వు వెయ్యమ్మా అని చెప్పి ఆనందం అనగానే సరేనా వేస్తూ ఉంటుంది. ఇంకా దర్శన్ ఇంకా ఏం మాటలు చూస్తూ ఉంటారు. దర్శన్ బాబు అల్లం చట్నీ చాలా బాగుంది తిన్నానా అని చెప్పి కూడా అంటూ ఉంటారు. సరే అని చెప్పి దర్శన్ తలుపుతుంటారు. నానా తిను అని చెప్పి ఆనంద ఇంకా అంటూ ఉంటుంది. దర్శన్ ఇంకా మేం మాట్లాడలేక ఇంకా తింటూ ఉంటాడు. సరే వైపు చాలా కోపం చూస్తుంటారు. ఇదేంటి ఈవిడేంటి హనీమూన్ మ్యాటర్ మాట్లాడుతుంది అనుకుంటే అల్లం చట్నీ కొబ్బరి చట్నీ అని చెప్పి అంటదేంటి అని చెప్పి ఆయన ఈ గోలంటే అర్థం కావట్లేదు. తొందరగా అడిగేస్తే ఆ దర్శన్ అసలు రియాక్షన్ ఎలా ఉంటుందో చూడని చెప్పి అని అనుకుంటూ ఉంటుంది. ఈయన ఉన్న కోపంలో ఇప్పుడు అత్తయ్య గారు హనీమూన్ విషయం మాట్లాడనుకో ఖచ్చితంగా గొడవ అవుతుందేమో అని చెప్పి అసలు ఆయన ఏమో నిజం మాట్లాడనుకో అత్తయ్య గారు బాధపడతారు కదా, అలా జరగకూడదు భగవంతుడు నువ్వే కాపాడాలి స్వామి అని చెప్పి సరే అనుకూడదు. దర్శన్ మా దిగులుగా తింటూ ఉంటాడు. అదంతా ఆనందం గమనిస్తుంది. అవునండి సూరత్ నుండి గోడౌన్కి సరుకు రావాలి కదా, అది ఎప్పుడు వస్తుంది కనుక్కుని చెప్పి ఆనందం అడుగుతుంది. ఇవాళ సాయంత్రం వస్తుందేమో అని చెప్పి రాజేశ్వరి అంటూ ఉంటారు. మళ్ళీ దర్శన్ ఆనందం గమనిస్తుంటుంది. నాన్న రోహిత్ ఆడిటర్లో IT returns అన్ని జిఎస్టీ ఫైల్ గురించి మాట్లాడామని చెప్పి ఆనందంగానే ఆ మాట్లాడిన పిన్ని అని చెప్పి అయిపోతున్నాను రోహిత్ అంటూ ఉంటాడు. మళ్ళీ ఆనంద దర్శన్ చూస్తూ ఉంటుంది. దర్శన్ మాత్రం టిఫిన్ సరిగ్గా తినలేక ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఇంకా దర్శన్ అని చెప్పి ఆనంద పిలవగానే ఏంటమ్మా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ముఖ్య విషయం చెప్పాలి అని చెప్పి ఆనందంగానే ఇంకా దర్శన్ సిచ్యువేషన్ అర్థమవుతుంది. ఇంకా అలాగే చూస్తూ ఉంటారు. ఇంకా అనన్య వైపు ఆనంద చూసి కావని చెప్పి అంటే నెక్స్ట్ ఫెస్టివల్ సీజన్కి స్టాక్ గురించి నువ్వే వెళ్ళాలి అని చెప్పి ఇంకా అంటూ ఉంటుంది. ఇంకా ఆనందం అనమాట అనన్య షాక్ అవుతూ ఉంటుంది. సరేనా కూడా అర్థం కాదు ఇదేంటని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇదేంటి అసలు అమ్మ మీద మాట్లాడుతుంది అనుకుంటే ఇది మాట్లాడుతుంది ఏంటి అని చెప్పి దర్శన్ కూడా అయోమని చూస్తుంటాడు. లేటెస్ట్ డిజైన్ మీద ఎక్కువ వర్క్ చేయాలి సరేనా అని చెప్పి ఆనందంగా సరే అని చెప్పి దర్శన్ అంటూ ఉంటారు. ఏదో అడుగుతున్నట్టు ఇంకేదో అడుగుతుంది ఏంటి అని చెప్పి అని అనుకుంటూ డౌట్గా చూస్తూ ఉంటుంది. ఇంకా దర్శన్ టిఫిన్ తింటూ ఉంటారు. ఇంకా రోహిత్ ఏమో ఆయనకి ఏం కావాలో చెప్తూ ఉంటాడు. అనన్య దగ్గర వడ్డిస్తూ ఉంటుంది. రాజేశ్వరి కొంచెం మాట్లాడుకుంటూ ఉంటారు. సరే వడ్డించమ్మా అని చెప్పి ఆనందంగా సరే అని చెప్పి సరేనే దర్శన్కి వడ్డిస్తూ ఉంటుంది.
ఒకరి తర్వాత ఒక టిఫిన్ తినేసి ఇంకా ఎవరి మటుకు లేచి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ అనన్యకి ఏం అర్థం కాదు, ఏంటి ఏదో అడుగుతునుకుంటే ఏదో అడగకుండా కామ్గా ఉందని చెప్పి అనుకుంటూ అక్కడ ఉంటుంది. ఆనంద అనన్యని గమనిస్తుంది. ఏంటనన్య ఏదో ఎక్స్పెక్ట్ చేస్తే అది ఏదో అవ్వాలని చెప్పేసి ఆలోచిస్తున్నావా అని చెప్పి ఆనంద అడుగుతుంటుంది. అవును అత్తయ్య గారు, ఎగ్జాక్ట్గా నేను కూడా అదే ఆలోచిస్తున్నాను. హనీమూన్ ప్లాన్ చేశారు, దర్శన్ ఒక మాట కూడా అడగలేదు, ఎలా ప్లాన్ వర్కౌట్ చేద్దాం అనుకుంటున్నారని చెప్పి అనగానే పాపం అనన్య దర్శన్ని హనీమూన్ గురించి అడుగుతాను, దర్శన్ అరిచేస్తాడు, అందరి ముందు అవమాన పడతా అని చెప్పేసి చాలా పెద్ద కలకన్నావుగా అని చెప్పి పిల్లకాకి ఆవగించేంత బ్రెయిన్తో ఈ ఆనంద భైరవి గురించి నువ్వు స్కెచ్లు వేసావనుకో ఏం ఫలితం దొరుకుతుంది నీకు? చూడు, నువ్వు దర్శన్తో రాత్రి మాట్లాడిందంతా నాకు తెలుసు అని ఆనంద్ అనమాట అనన్య షాక్ అవుతూ ఉంటుంది. హనీమూన్ గురించి నువ్వు ఎక్కించిన విషయం ఎలా పనిచేస్తుందో కూడా నాకు అన్నీ తెలుసు, అందుకే అనుకున్న టైంలో నేను మాట్లాడను కదా. హనీమూన్ మ్యాటర్ని ఎలా ఎప్పుడు ఎలా మాట్లాడితే ఏమవుతుందో నాకు తెలుసు అనన్య, నువ్వు ఇలాగే టెన్షన్ పడు, కానీ నేను టెన్షన్ పడనుగా అని చెప్పి ఆనంద చాలా కోపం చూస్తూ తలకింద తప్పులు చేసినా నేను కింద పడను, అర్థమవుతుందా అని చెప్పి వెళ్ళిపోతుంది. చా అని చెప్పి అనన్య అప్సెట్ అయ్యి వెళ్ళిపోతుంది. ఓహో, ఎందుకైనా అత్తయ్య గారు హనీమూన్ విషయం ఆయన అడగలేదు అని చెప్పి సరేనే అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత అబ్బో అయ్యో అని చెప్పేసి కాంచన చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది, ఒళ్ళంతా గోక్కుంటూ ఉంటుంది. నేను ఇంట్లో తలదాచుకుని ఉండాలి తప్ప అనవసరం విషయంలో నేను వేలు పెట్టకూడదు, ఇదేనేమో గోక్కోడని చెప్పి గోక్కుంటుంది. అప్పుడు విశ్వనాథ్ చూసి ఇదేంటి ఈయన ఎందుకు వస్తున్నాడు అని చెప్పి అనుకుంటుంది. ఏంటి విశ్వనాథ్ ఇలాగొచ్చావు అని చెప్పి కాంచన అడగగానే ఇదిగో నీ అంత చూద్దామని వచ్చా అని చెప్పి విశ్వనాథ్ అంటూ ఉంటారు. ఓహో ఏంటి నీకు మాత్రమే ఈ ఎప్పుడాలు ఇల్లు కాదు నాకు కూడా, ఆయన నీ కూతురు జీవితం ఎలా ఉందో తెలుసుకోవడానికి వచ్చావని చెప్పి కాంచన కానీ నువ్వు ఉన్నంతసేపు నా కూతురు జీవితం ఎలా ఉంటుందో నాకు తెలుసు అని చెప్పి విశ్వనాథ్ అంటూ ఉంటుంది. అయినా నా కన్న కూతురు ఇంటి పెద్ద కోడలు అంటే నీకంటే నాదే ఎక్కువ చెయ్యా అని చెప్పి కాంచనగానే ఇదిగో పెద్ద చిన్న కాదు బుద్ధి సరిగ్గా ఉండాలి, ఆయన మనిషి అన్నాక పద్ధతి పాడు ఉండాలి కదా. విశ్వనాథ్ అనగానే నాకే ఎల్లు చూపిస్తావు నువ్వు అని చెప్పి కాంచన మాటలకి వేలు చూపడం కాదు, ఇక్కడ నుండి మెడపెట్టి గేట్ బయటకు ఎండేస్తా, అసలు ఏ మనిషి నువ్వు ఆయనను వెలకొట్టని చెప్పేసి అనన్యతో కలిసి ఇంట్లో తిష్ట వేస్తావా, అసలు ఇక్కడ ఉండడానికి వీలు లేదు, మర్యాదగా ఇంట్లో నుండి బయటికి పో అని చెప్పి విశ్వనాథ్ అంటూ ఉంటారు. అప్పుడే కాంచనలో ఆయన కాంచన ఫోటో పెట్టుకొని ఎక్కడ చూసారని చెప్పి అందరిని అడుగుతూ ఉంటాడు. అలాగే కరెక్ట్గా ఆనంద భైరవి ఇంటికి వచ్చి వాచ్మెన్ కూడా అడుగుతూ ఉంటారు. బయటికి పో అని చెప్పి కాంచన మొగుని తోసేస్తూ ఉంటారు. అరే ఫోటో చూడకుండా మాట్లాడతావేంట్రా, ముందు చూసి చెప్పు అని చెప్పి అడుగుతుంటారు. ఏ పో అని చెప్పి వాచ్మెన్ అరుస్తూ ఉంటారు.